నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. 50 ఏళ్ల క్రితం ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీని తలదన్నేలా ప్రస్తుత కాంగ్రెస్ పాలన సాగుతోందన్నారు కేటీఆర్ మండిపడ్డారు. సోషల్ మీడియాలో పెట్టిన పోస్టును రీట్వీట్ చేసిన రేవంత్ సర్కార్ అక్రమ అరెస్టులకు పాల్పడుతున్నదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో పిల్లలు పోస్టులు పెడితేనే వణికిపోతున్న రేవంత్ స్థాయికి కేసీఆర్ అవసరం లేదన్నారు.
50 ఏళ్ల కింద విధించిన ఎమర్జెన్సీని మళ్ళీ 50 ఏళ్ల కింద విధించిన ఎమర్జెన్సీని మళ్ళీ తలపించే విధంగా ఇందిరమ్మ రాజ్యం అంటేనే భయమయ్యేటట్టు ఇలా మళ్ళొక్కసారి పేదల మీద, గిరిజనుల మీద, దళితుల మీద దాడులు చేస్తూ చివరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే, రీట్వీట్ పెడితే నల్లబాలు అనే ఒక బలహీన వర్గాల తమ్ముడు శశిధర్ గౌడ్ ఆ పిల్లగాని పేరు, ఆయన తీసుకుపోయి అలా జైల్లో పెట్టిండ్రు. అందుకే ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో ప్రజలకు అర్థమైంది, ఆనాటి రోజులు అంటే ఏందో అర్థమైంది, మార్పు అంటే ఏందో అర్థమైంది, అన్ని విషయాలు అర్థమైనాయి. కాబట్టే కర్రుగాల్చి వాత పెట్టడానికి రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు.